Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో మార్నింగే లేచి అలా బాల్కనీలోకి రాగానే ఫుల్ ఎండ దగ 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 ఇంత ఎండ స్టార్ట్ అయిపోయిందంటే మార్నింగ్ మార్నింగే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందని క్లియర్గా అర్థమైపోతుంది. సో మార్నింగే ఏం చేస్తామండి, బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేయాలి కదా. సో ఈరోజు బ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బిజీ డేవే బట్ చలో ఈరోజు ఒక న్యాచురల్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తా. Let start with a breakfast recipe. Breakfast should be should must and should be మంచి న్యూట్రిషనల్ బ్రేక్ఫాస్ట్ ఉండాలి. నేను ఎక్కువ ప్రోటీన్ తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. మన స్టేపుల్ ఫుడ్స్లోనే ప్రోటీన్ అనగానే ఏవో smoothies or something like that అట్లాంటివి బెటరే. కాకపోతే మా ఇంట్లో కుదరదు, ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఒకటి చేసుకొని మిగతా వాళ్ళందరికీ ఒకటి చేసి ఇదంతా పాసిబుల్ కాదు. సో ఏం చేసినా ఇంట్లో అందరికీ చేస్తా కాబట్టి సో ఒక మంచి ప్రోటీన్ రిచ్ దోశ ఆ రెసిపీ మీకు కూడా షేర్ చేస్తా. So let's start our vlog today. So డేని స్టార్ట్ చేసేది మనము బ్రేక్ఫాస్ట్తోనే కదండి, అంటే సాలిడ్గా తీసుకునేది. సో బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ కూడా మనకి న్యూట్రిషియస్గా లైక్ ప్రోటీన్ రిచ్గా ఉండేలాగా ప్రిఫర్ చేస్తుంటా అనమాట. సో ప్రోటీన్ ఏంటంటే మనం మార్నింగ్ డేలోనే తీసుకుంటే ఆ డేకి కావాల్సిన ఎనర్జీ అంతా వస్తుంది అండ్ ఇనఫ్ టైం కూడా ఉంటుంది అది కంప్లీట్గా మన బాడీ డైజెస్ట్ చేసుకొని అబ్జార్బ్ చేసుకోవడానికి. సో ఇక్కడ దోశల కోసం నేను యూజ్ చేస్తున్నాను సోయా బీన్స్ అండి. మనం తక్కువగా వాడే పల్సెస్ని దోశల్లో మనం కాంపన్సేట్ చేసుకుంటూ ఉంటే ఆ పప్పుల్లో ఉండే ప్రోటీన్స్ అండ్ వైటమిన్స్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీకి అందుతాయి. సోయాబీ సోయాబీన్స్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటుంది, ఫోలేట్ బాగుంటుంది, కాల్షియం, ఐరన్, వైటమిన్ సి ఇట్లాంటివన్నీ బాగుంటాయి. సో మనకి బెస్ట్ అన్నమాట. విడిగా మనం సోయాబీన్ ఎలా తీసుకుంటున్నామో అన్నది చూస్తే చాలా తక్కువ అనిపిస్తుంది నాకు. సో అందుకని నేను దోశల్లోకి అది వాడుతూ ఉంటాను అనమాట. ఒక కప్పు సోయాబీన్ తీసుకుని దానిలో హాఫ్ కప్పు మినపప్పు యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ హాఫ్ కప్ మినపప్పు కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి, వన్ అండ్ హాఫ్ సోయాబీన్స్ తీసుకోవచ్చు. బట్ నా దగ్గర ఒక్క కప్పే ఉన్నాయి, అందుకని ఇంకో కప్పు మినపప్పు యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు వేరే పల్సెస్ ఏవన్నా కూడా కూడా యాడ్ చేసుకోవచ్చు. విత్ స్కిన్ ఉండే తీసుకోవడం బెటర్ అనమాట, ఎందుకంటే స్కిన్లో కూడా మన బాడీకి బెనిఫిషియల్ అయ్యేవి ఉంటాయి. అండ్ మనం దోశల్లోకి బియ్యం అస్సలు వాడకూడదు, నో మ్యాటర్ ఏ బియ్యం అయినా కానివ్వండి, బియ్యం వాడకుండా మిల్లెట్స్ వాడుకోవడం is the best way. నేను ఇంకా మిల్లెట్స్ ఎలా వాడతానంటే బియ్యం అనేది ఇంకా అసలు దోశల్లో వెయ్యనే వేయను అనమాట. మనకి మిల్లెట్స్లో కూడా అంటే కొర్రలు, సామలు, అరికెలు, వరిగలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఒక్కొక్క కేజీ తెచ్చుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడుకోవడం బెటర్ అనమాట. సో ఒకసారి సామలు వేసుకున్నారనుకోండి, ఒకసారి అరికలు వేసుకోవచ్చు, ఒకసారి కొర్రలు వేసుకోవచ్చు, ఒకసారి వరిగలు వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. ఏ వేసుకున్నా సరే కలర్ డిఫరెన్స్ ఉంటుందే కానీ టేస్ట్లో మాత్రం ఏ డిఫరెన్స్ ఉండదండి.
మిల్లెట్స్ని మనం సూపర్ ఫుడ్స్ అని కూడా అనొచ్చండి, ఎందుకంటే వీటిలో మనకి క్యాలరీస్ తక్కువ ఉంటాయి, న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో బెస్ట్ వే మిల్లెట్స్ తీసుకోవడానికి బ్రేక్ఫాస్టే, ఎందుకంటే ఇవి స్లోగా డైజెస్ట్ అవుతాయి అనమాట. సో మనకి డే అంతా టైం ఉంటుంది కాబట్టి మనము రోజంతా ఏదో ఒక పని చేస్తూ ఉంటాము, క్యాలరీస్ కూడా బర్న్ చేస్తూ ఉంటాం కాబట్టి డేకి సరిపడా ఎనర్జీ ఇవ్వడానికి బెస్ట్. అండ్ ఇవి మనకి డైజెషన్కి వాటిల్లో కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. అండ్ కొంతమందికి సోయాబీన్ వాడితే ఏంటంటే అలర్జిక్ ఉండడం, లేకపోతే గ్యాసెస్ ఫామ్ అవ్వడం, కాన్స్టిపేషన్ లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మాత్రం సోయాబీన్ బదులు వేరే పల్సెస్ ఏమైనా మీరు తక్కువగా తీసుకునేవి లైక్ రాజ్మా కానివ్వండి, లేకపోతే ఇట్లా ఏవైనా విత్ స్కిన్ ఉండే హోల్ గ్రెయిన్ పల్సెస్ లాంటివి యాడ్ చేసుకోవడం బెటర్ అనమాట. మగపిల్లలు సోయాబీన్స్ తినకూడదు అని ఒక మిత్ కూడా ఉంటుందండి, బట్ అలాంటిది ఏమీ లేదు. మగవాళ్ళైనా సరే సోయాబీన్స్ తీసుకోవచ్చు. అండ్ that మనం ఇది రోజు ఏం తీసుకోం కదా, వారంలో ఒక రెండు రోజులు మూడు రోజులు అంతే, మళ్ళీ గ్యాప్ తీసుకుంటాం కాబట్టి దాంతో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆడ మగ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎటువంటి అలర్జిక్ అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ లేకపోతే హ్యాపీగా సోయాబీన్స్ తీసుకోవచ్చు. సో వీటన్నిటిని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ గ్రైండ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఫర్మెంట్ అవ్వనివ్వాలి. ఫర్మెంటేషన్ చాలా మంచిది, ఎందుకంటే దానివల్ల ప్రోబయోటిక్స్ జనరేట్ అవుతాయి అన్నమాట మన బ్యాటర్లో. సో తద్వారా అవి గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేయడానికి, మన గట్ హెల్త్ని కాపాడడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఎవరికైతే డైజెషన్ ప్రాబ్లం ఉందో వాళ్ళు ఇట్లా ఫర్మెంట్ చేసిన ఫుడ్స్ తీసుకోవడం చాలా మంచిది. దానివల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. బేసిక్గా బా మన టమ్మీలో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. బ్యాక్టీరియా అనగానే చెడ్డది, అది మనకు అవసరం లేదు అనుకోకుండా మనకి గుడ్ బ్యాక్టీరియా కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ గుడ్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేయడానికి మనకి ప్రోబయోటిక్స్ అంతా హెల్ప్ చేస్తాయి. ఆ ప్రోబయోటిక్స్ ఎలా వస్తాయంటే మనం ఫుడ్ని ఫర్మెంట్ చేయడం ద్వారా వస్తాయి. అందుకే పెరుగు, మజ్జిగ ఇట్లాంటివి తీసుకొని వాళ్ళకి తీసుకొని వాళ్ళకి అంటే నాలాంటి వాళ్ళకి అనమాట, ఇట్లా ఫర్మెంట్ చేసిన ఫుడ్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి ఫర్మెంట్ అయిన తర్వాత పొద్దున్నే మంచిగా దోశలు వేసేసుకోవడమే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. అండ్ ఇంతకీ నేను పల్సెస్ అండ్ మిల్లెట్స్కి రేషియో చెప్పలేదు కదండి, వన్ is to two. జనరల్గా మనం ఒక కప్పు మినపప్పు వేసుకుంటే రెండు కప్పులు బియ్యం వేసుకుంటాం కదా, అలానే ఆ బియ్యం ప్లేస్లోనే same double the quantity of pulses మనం మిల్లెట్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ one and half cup pulses వేసుకున్నా కాబట్టి three cups of millets add చేసా, అలాగే మెంతులు కూడా యాడ్ చేసా ఫ్లేవర్ ఎన్హాన్స్ చేయడం కోసం. సో కట్ చేస్తే ఇక్కడ నేను రెడీ అయిపోయానండి, ఎందుకంటే బయటికి వెళ్ళాలన్నమాట. మామయ్య గారికి డెంటల్ ట్రీట్మెంట్ చేస్తున్నామని ఆల్రెడీ షేర్ చేశాను కదండి. సో దాన్ని చెకప్ చూపించాలన్నమాట. అంటే అవి మనకి సెషన్స్ లాగా ఉంటాయి, first session, third, second, next session అలాగా. అంటే ముందు ఒకసారి సైజ్ తీసుకోవడం, తర్వాత మళ్ళీ రావడం, మళ్ళీ అడ్జస్ట్ చేయడం, అది ఫిక్స్ అయిందా లేదా అని చూడడం, ఇట్లాగా అది ఒక ప్రాసెస్ లాగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మామయ్య గారికి కొంచెము స్వెల్లింగ్ వచ్చిందనమాట గమ్లో. సో ఆ స్వెల్లింగ్ అది చూపించడానికి అలానని తీసుకుని వెళ్తున్నాను.
ఏజ్ పెరిగే కొద్దీ డెంటల్ ప్రాబ్లమ్స్ రావడం అనేది అనేది సర్వసాధారణం అండి, చాలా చాలా కామన్ అని చెప్పారు డెంటల్ డెంటిస్ట్. అండ్ ఏజ్ పెరిగాకనే కాదు, చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా మనం డెంటల్ కేర్ అనేది చా అంటే మనం పొద్దున్నే లేవగానే బ్రష్ చేసుకోవడం అనేది ఎలా అలవాటు చేసుకున్నామో బిఫోర్ గోయింగ్ టు బెడ్ కూడా అలా అలవాటు చేసుకోవాలి అని అంటారు. Two times a day complete నీట్గా బ్రష్ చేసుకొని పడుకోవడం. ఎందుకంటే పళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా నైట్ అంతా మనం ఏం చేయకుండా అలా పడుకొని ఉంటాం కదా, ఆ టైంలోనే ఏదైనా ఇన్ఫెక్షన్ పెరగడం కానివ్వండి, బ్యాక్టీరియా అటాక్ చేయడం కానివ్వండి, ఏదైనా సరే నైట్ టైము ఇనఫ్ టైం ఉంటుంది కాబట్టి అప్పుడే జరుగుతాయట. So before going to bed ప్రాపర్గా బ్రష్ చేసుకొని పడుకోవడం పడుకోవడం అనేది it's a good habit. నాకు అలవాటు అవ్వలేదు, బట్ పిల్లలకి అలవాటు చేయాలని తాపత్రయపడుతున్నా. That too my kids have very crowded teeth. అది కూడా నేను డాక్టర్ గారికి చూపిద్దాము నేను అనుకుంటున్నాను. ఒకసారి వీళ్ళ ఎగ్జామ్స్ ఇవన్నీ అయిపోయి వీళ్ళకి హాలిడేస్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి అన్నది నా ఐడియా అనమాట. మేము మధ్యాహ్నం ఎప్పుడో వచ్చాము, ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ అవుతుంది అనమాట టైం. ఎందుకంటే ఈ ప్రాసెస్లు అన్నీ కూడా కొంచెం టైం టేకింగే, వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా చేస్తారు కాబట్టి టైం పడుతుంది. అండ్ ఇలా రావాలి అన్నప్పుడు నేను కూడా కొంచెం ప్రిపేర్డ్గానే వస్తానండి. అక్కడ కూర్చొని ఏం చేయొచ్చు ఏంటి ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా అనమాట. సో అందుకే హెడ్ ఫోన్స్ ఇవన్నీ కూడా తెచ్చుకుంటాను. అక్కడ కూర్చొని కొద్దిసేపు ఎడిటింగ్ వర్క్ అది చేసుకున్నాను, కామెంట్స్ అన్నీ చూసుకోవడం, కొన్ని రిప్లైస్ ఇవ్వడం, మెయిల్స్ చెక్ చేయడం, ఇట్లాంటివన్నీ అక్కడ కూర్చొని కొద్దిసేపు చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్ అంతా అయితే అయిపోయింది. ఇంకో ఒకసారి విజిట్ చేయాలి అని అన్నారు. ఇప్పుడైతే కొంచెం మెడికేషన్ అదంతా ఇచ్చారనమాట. అంటే కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉందట. సో ఆ ఇన్ఫెక్షన్ అంతా డ్రైన్ అయిపోవాలి, బయటకు వచ్చేసి మొత్తం డ్రైన్ అయిపోయి ఆ స్వెల్లింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత will fill it అని చెప్పారు. సో మళ్ళీ ఇంకొకసారి రావాల్సి ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందండి టైము. ఇంక ఈవినింగ్ అయ్యింది అని అంటే రాగానే ఫస్ట్ టీ తాగుతారన్నమాట. ఫోర్ ఓ క్లాక్కి టీ తాగడం అలవాటు. Doctor half an hour gap ఇచ్చి తర్వాత తీసుకోవచ్చు అని చెప్పారు. సో ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఎట్లా అంటే ఆంధ్ర వాళ్ళకి కాఫీ, తెలంగాణ వాళ్ళకి టీ అని అంటారు చూడండి. ఆ టైం కల్లా టీ పడకపోతే ఇంకా టీ తాగలే ఇంకా టీ తాగలేనని అదే ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అందుకే డైలీ కరెక్ట్గా నాలుగు అయ్యే టైం కల్లా, అంటే ఇంట్లో ఉంటే నాలుగింటికల్లా ఇచ్చేస్తాము, లేదు బయటికి వెళ్ళి వచ్చినా కొద్దిగా అటు ఇటు అయినా ఫస్ట్ ముందు డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేసి టీ పెట్టేస్తా అనమాట. టీ తాగాక అప్పుడు దేల్ రిలాక్స్. మా వారు అంతే, మామయ్య గారు అంతే. నాకు పిల్లలకి టీ కాఫీ లాంటి అలవాటు లేదు. అదే మా ఇంట్లో అనుకోండి, మా అమ్మ నాన్నకి పొద్దున్నే కాఫీ పడకపోతే వాళ్ళకి రోజు తెల్లారినట్టే ఉండదన్నమాట. సో మార్నింగే మంచిగా కాఫీ తాగుతారు కూర్చొని ఇద్దరు. ఇంకా నేను తిరుగుతూ ఉంటే నేను ఎప్పుడు వాటర్ తాగడం మర్చిపోతానండి. అండ్ ఎండ అయితే బాగానే ఉంది. సో మీరందరూ కూడా వాటర్ తాగుతున్నారా లేదా, at least minimum eight glasses of water తాగాలట. నాకు ఈ వాటర్ తాగడం అనే కాన్సెప్ట్ అస్సలు గుర్తుండదండి. మిగతా అన్నీ చాలా కేర్ఫుల్గా అన్నీ అందరికీ మంచిగా పెట్టి అన్నీ చూసుకుంటుంటా, కానీ నీళ్ళు తాగడం అనే విషయం మాత్రం మర్చిపోతుంటా అనమాట. మా అమ్మ అయితే నాకు నీళ్ళు తాగు, ఫోన్ చేయగానే నీళ్ళు తాగు అని అంటుంటుంది. మా చెల్లి కూడా అక్క నీళ్ళు తాగావా, ఒక గ్లాస్ వాటర్ తాగి మాట్లాడు అని అంటుంటుంది అనమాట. అలాగా వాటర్ తాగడం అనేది ఎప్పుడూ మర్చిపోతూ ఉంటా. సో నేను ఈ మధ్య లేదు నేను నీళ్ళు తాగాలి నీళ్ళు తాగాలి అనుకుంటున్నా. కొన్ని బాటిల్స్ కూడా వస్తాయట, దాంతో అలారం ఉంటుందంట.
మా వారు చెప్తున్నారు అనమాట, అలారం బాటిల్ అన్నా కొనుక్కో, కనీసం అది మోగినప్పుడల్లా గుర్తొచ్చన్నా తాగుతావు అని చెప్పి. అండ్ ఎస్పెషల్లీ సమ్మర్స్ కాబట్టి కీప్ హైడ్రేటెడ్. అందరూ జ్యూస్లనే కానివ్వండి, ఏవైనా కానివ్వండి కానివ్వండి ఏదో ఒక విధంగా మన బాడీ డీహైడ్రేట్ కాకుండా హైడ్రేషన్ అందిస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడ నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఈజీగా అయిపోయేది అంటే స్వీట్ పొటాటోస్ అనమాట. జనరల్గా వాటిని పీల్ చేసి చక్రాల్లా కట్ చేసి నెయ్యి వేసి కాల్చి అలాగే చేస్తా. బట్ ఇప్పుడు ఎక్కువ అంత టైం లేదు కాబట్టి జస్ట్ సింపుల్గా బాయిల్ చేసేద్దాం అనుకుంటున్నాను. Sweet potatoes are very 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 healthy అండి, ఎస్పెషల్లీ గ్రోయింగ్ కిడ్స్కి అండ్ బాగా స్క్రీన్ చూసే పిల్లలకి అనమాట. ఇప్పుడు వాళ్ళకి స్క్రీన్ చూడడం అనేది ఏ పిల్లలకైనా కామన్ అయిపోయింది. సో వాళ్ళ కంటికి, ఎందుకంటే దీనిలో బీటా కెరోటిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఐ సైట్కి చాలా మంచిది అండ్ ఫైబర్ కంటెంట్ కూడా బాగుంటుంది. సో అందుకని ఈవినింగ్ టైం స్నాక్స్ టైంలో స్వీట్ పొటాటోస్ తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనకి మంచిగా మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి కాబట్టి దొరికినప్పుడల్లా కొనేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంట్లో అందరం తింటాం, మావయ్య గారు, నేను, పిల్లలు, మా వారు అందరం తింటాం అనమాట. విడిగా పీల్ చేసి అలా చేస్తే పిల్లలకి ఈజీగా తినడానికి ఉంటుంది. బట్ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి జస్ట్ రెండు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేస్తున్నాను. అది కూడా డైరెక్ట్ వాటర్లో వేయకుండా స్టీమ్ చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే వాటర్తో డైరెక్ట్ కాంటాక్ట్ అయితే వాటర్లోకి ఆ న్యూట్రియంట్స్ అంతా వెళ్ళిపోతాయి కాబట్టి కుక్కర్లో కింద వాటర్ వేసి పైన ఇంకొక బౌల్ పెట్టి దాంట్లో వేస్తున్నా. అండ్ స్వీట్ పొటాటోస్లో కూడా పురుగులు ఉంటాయండి, పుచ్చులు ఉంటాయన్నమాట. మనం ఇట్లాగా పెద్ద ముక్క కట్ చేసేటప్పుడు మధ్య పార్ట్ ఎలా ఉంది అన్నది మనం చెక్ చేయం కదా, అది ఒకసారి కేర్ఫుల్గా చూసుకోవాలి. బయట స్కిన్ చూసినప్పుడు మనకు అర్థమవుతుంది దానికి హోల్స్ ఉన్నాయా లేదా అన్నది. అలా చూసి ఏదన్నా కొంచెం డౌట్ అనిపించినా సరే మనం కట్ చేసి లోపల పుచ్చులు లాంటివి ఏం లేవు కదా అన్న చూసుకోవాలి. ఈ మధ్య పురుగులు కూడా కనిపిస్తున్నాయి అనమాట, చిన్న చిన్న పురుగు ఉంటాయి చూడండి, అవి కూడా కనిపిస్తున్నాయి స్వీట్ పొటాటోలో. సో బిఫోర్ కుకింగ్ మనం ఒకసారి బాగా చెక్ చేసి అప్పుడు కుక్కర్లో వేయడం బెటర్. దీంట్లో మనకి వైటమిన్ ఏ కూడా బాగుంటుందండి, అందుకే కళ్ళకు మంచిది అని చెప్పాను అనమాట. ఇది మన ఇమ్యూనిటీని పెంచడానికి కూడా హెల్ప్ చేస్తుంది, మన బ్రెయిన్ హెల్త్కి, మన గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ దీని బెస్ట్ వే ఆఫ్ కుకింగ్ ఏంటి అంటే స్టీమింగే, అంటే బాయిలింగే is the best way అండి. అంటే దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ రిటైన్ అవ్వాలి అని అంటే అదే బెస్ట్ వే అనమాట. మనం బేకింగ్ కానీ ఫ్రైయింగ్ కానీ డైరెక్ట్గా కాల్చడం కానీ ఇలా చేస్తే కొంచెం ఎక్కువ న్యూట్రియంట్స్ పోయే ఛాన్స్ ఉంటుంది. సో అది తెలిసిన దగ్గర నుంచి నేను ఇలాగా కుక్కర్లో ఒకసారి ఒక విజిల్ వేయించడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. సో that మనము వాటర్లో బాయిల్ చేసినట్టు కాదు, అలానని మనకి మంచిగా టేస్టీగాను ఉంటుంది. సో అందుకని విడిగా ఇలా స్టీమ్ చేయడం is the best option. మీరు ఇంకెలా వాడుతున్నారండి స్వీట్ పొటాటో? నేను ఎక్కువ అయితే స్నాకింగ్గానే ఇలాగా యూజ్ చేస్తున్నాను. మహా అయితే సాంబార్లో ఒకటి రెండు వేస్తాను అంతే, అంతకుమించి వేరే ప్రాసెస్ ఏమి నేను ఈ మధ్యకాలంలో అయితే ట్రై చేయలేదు. ఆలు పరాటా బదులు స్వీట్ పొటాటో పరాటా చేశాను ఇంతకుముందు, బట్ ఫ్రీక్వెంట్గా చేయడానికి కుదరదు కదా. సో ఫ్రీక్వెంట్గా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటే ఇదే ప్రాసెస్ నేను ఫాలో చేస్తున్నాను. మీకు ఇంకేదైనా వే తెలిస్తే కనుక ఇలా కూడా ట్రై చేయొచ్చు అంటే కనుక కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి స్వీట్ పొటాటోస్ అన్నీ మంచిగా వాష్ చేసుకున్నాను, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, సో ఎందుకంటే మనం స్కిన్తో సహా బాయిల్ చేస్తున్నాం కాబట్టి మంచిగా ఒక రెండు మూడు సార్లు ఆ మట్టి అంతా పోయేలా వాష్ చేసుకున్నా. కుక్కర్లో కింద వాటర్ వేసేసి పైన బౌల్లో ఈ స్వీట్ పొటాటోస్ వేసి ఒక్క స్పూన్ ఆఫ్ బెల్లం పౌడర్ మాత్రం యాడ్ చేశాను. అది కూడా ఆప్షనల్ అండి, జస్ట్ ఇంకా ఇష్టంగా తింటారు కదా అని. అండ్ that బెల్లం is also healthy కాబట్టి అది కొద్దిగా యాడ్ చేసి కుక్కర్ పెట్టేసా. ఒక్క విజిల్ వేస్తే చాలు మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం లేదు, క్విక్గా అయిపోవాలి స్నాక్స్ అని అనుకుంటే the best అనిపిస్తుంది. అంతలో నా టీ కూడా రెడీ అయిపోయిందండి, ఇంకా మామయ్య గారికి ఇచ్చేసి వస్తా. ఇది కూడా మన స్వీట్ పొటాటోస్ అయితే మంచిగా కుక్ అయిపోయినాయి. జస్ట్ పైన ఉన్న స్కిన్ని ఇలా మనం చేత్తో అంటేనే చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. అలా పీల్ చేసేసుకుంటూ తినేయడమే. మళ్ళీ వీటిని చన్నీళ్ళలో వేయడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఫ్యాన్ కింద పెడితే ఈజీగానే చల్లారిపోతాయిలేండి. ఒకసారి కుక్ అయినాయా లేదా అని స్పూన్ పెట్టి ఇలా చూస్తే చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇవి స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కదా, ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఈజీ టు కుక్, చాలా త్వరగా కుక్ అయిపోతాయి. ఇంకా వీటిని ప్లేట్లో పెట్టేసి ఎవరి కాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట, వాళ్ళే పీల్ చేసుకొని తినేసేలాగా. సో నేను ఇంతకు ముందు ఇలాగ పీల్ చేసి కాల్చి తినేదానికి అవి టేస్ట్ బాగుండేవి, బట్ ఇలా చేస్తే ఏంటంటే టేస్ట్ కన్నా కూడా ఎక్కువ బెనిఫిషియల్ అండ్ టైం కూడా తక్కువగా అయిపోతుంది. కాబట్టి ఈ మధ్య ఎక్కువ ఇలాగా బాయిల్ చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. బేసిక్గా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాకింగ్ కోసం మనం ఆలోచిస్తూనే ఉంటామండి. మనం ఏదైనా హెల్దీ ఆప్షన్తోనే స్టార్ట్ చేయాలి, లేకపోతే వాళ్ళు ఏదో ఒక జంక్ పైకే వాళ్ళ మనసు వెళ్తుంది. సో అందుకని ఏదైనా బ్యాడ్ ఫుడ్ ఏదైనా తినాలి అన్నా సరే ఖచ్చితంగా ముందు గుడ్ ఫుడ్ తినాలి అన్నట్లుగా నేను ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఈవినింగ్ టైంలో ఒక హెల్దీ స్నాక్ ఫస్ట్ పెడితే తప్ప నెక్స్ట్ ఇంకేదో వేరేది ఏమన్నా సర్వ్ చేయను. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుందన్నమాట టైం. ఈ టైం కల్లా వీళ్ళు తినేసారనుకోండి, ఈ ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి ఇంకేదన్నా కావాలంటే తింటారు, ఏదన్నా ఫ్రూట్ కానీ అలాగా. యాక్చువల్లీ ఈరోజు మధ్యాహ్నం కర్డ్ రైస్ తినలేదన్నమాట, ముందు కర్డ్ రైస్ తిను అని చెప్పాను. సో అందుకని కర్డ్ రైస్ తింటున్నాడు. కర్డ్ రైస్ తినేసిన తర్వాత అంతలో ఇవి చల్లారుతాయి కాబట్టి కొద్దిగా స్వీట్ పొటాటో తినేస్తారు. అదనమాట ఇవాళ స్నాకింగ్. అంటే జస్ట్ నేను ఎలా ఆలోచిస్తాను ఆ ఐడియాస్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను, సో that మీకు కూడా హెల్ప్ఫుల్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.